అందరికీ నమస్కారం. 2024 జూలై 5న శుక్రవారం రోజున అమావాస్య రాబోతుంది. జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది. ఈ జ్యేష్ఠ అమావాస్యని ఏరువాక అమావాస్య కూడా అంటారు. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అయితే ఈ శుక్రవారం లేదా ఈ అమావాస్యను ఆవు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, తరతరాలకి తరగని ఆస్తి వస్తుంది. శుక్ర మహర్దశ పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, మీ కష్టాలన్నీ కూడా పోయి మీ దశ మారిపోతుంది, సంపాదన పెరుగుతుంది, ధన సమస్యలు పోతాయి అని పండితులు చెప్తున్నారు. మరి ఈ శుక్ర అమావాస్య రోజు గోవు కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆవు రుద్రులకు తల్లి, వసువులకు కుమార్తె, అతిథులకు సోదరి. అమృతం వంటి పాలు, నెయ్యి మొదలగు వాటికి గోవే మూల కారణం. ఈ ప్రకారం జనులకు మహోపకారం చేసే గోవును వధించరాదని ఋగ్వేదంలో చెప్పబడింది. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాలు వాటికి మేత పెట్టడం, వాటితో పాటు కొంత సమయం గడపడం వల్ల శరీరంలోని ఉన్న అనారోగ్యాన్ని ఒక ముక్కులో ఉన్న గ్రంథిలో నుంచి గ్రహిస్తుంది. తర్వాత మేతకు వెళ్ళినప్పుడు రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలిస్తుంది. ఆ పాలు త్రాగడం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఇది మహా అద్భుతం. అందుకే ప్రతి ఇంట్లో ఒక గోవు ఉంటే దైవం మన వెంటే ఉన్నట్లు అని మన పురాణాల్లో చెప్పారు. ప్రపంచంలోని ఇతర గోజాతులకు మన దేశ గోజాతులకు ముఖ్యమైన తేడా, మన గోవుకు సూర్యకేతు నాడి ఉంటుంది. ఈ నాడి 9 గ్రహాలు, 27 నక్షత్రాల నుంచి విశ్వశక్తిని గ్రహిస్తుంది. అందుకే ఇవి అన్ని వాతావరణాలకు పట్టుకొని జీవిస్తాయి. అందుకే మన పురాణాల్లో గోవుల్లో ఒక్కొక్క అవయవాన్ని ఒక్కొక్క దేవుడితో పోల్చి నివసించారు. ఈ సూర్యకేతు నాడిని బ్రహ్మ తలలా చూపుతారు. ఎలాగైతే బ్రహ్మ అన్ని లోకాలను చూడగలుగుతాడో ఆ నాడి కూడా అన్ని లోకాలను చూస్తుంది, ఆ విశ్వశక్తిని సంగ్రహిస్తుంది. అలానే గోవు ధన్వంతరి ఉంటాడు. అందుకే గోమూత్రము, గోవు పేడ మనకి రోగ నివారణగా పనిచేస్తుంది. గోవు నుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువు తీరి ఉంటాడు. అందువల్ల కొమ్ములపై చల్లిన నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా శివ అష్టోత్తరము, సహస్రనామాలు పఠిస్తూ బిల్వ పత్రాలతో ఆవు కొమ్ములను పూజిస్తే సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుణ్ణి పూజించిన ఫలితం దక్కుతుందని వేద పండితులు చెప్తున్నారు.
అలాగే గోవున శిఖపగములో సుబ్రహ్మణ్య స్వామి ఉండడం వలన నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదు. ఆవు చెవి వద్ద అశ్విని దేవతలు కొలువై ఉండటం వల్ల చెవిని పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆవు కన్నుల దగ్గర సూర్య చంద్రులు ఉంటారు. వాటిని పూజించటం వలన అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతి సకల సంపదలు కలుగుతాయి. ఆవు నాలికపై వరుణదేవుడు ఉండటం వలన అక్కడ పూజిస్తే శీఘ్ర సంతతి కలుగుతుంది. ఆవు చెక్కిళ్ళలో కుడివైపున ఈ మూడు ధర్మదేవతలు ఉండటం వలన వాటిని పూజిస్తే యమ బాధలు లేకుండా పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆవు పెదవుల్లో తర్వాత సంధ్యాది దేవతలు ఉంటారు. వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయని పండితుల అభిప్రాయం. ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటారు. అందువల్ల దానిని పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానం కలుగుతాయి. ఆవు పొదుగుల్లో 4 పురుషార్థాలు ఉంటాయి కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టల చివర నాగదేవతలు ఉంటారు. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుంది. వాటితో పాటు భూమిపై నాగుపాములకునే ఉండదు. ఆవు గిట్టల్లో గంధర్వులు ఉంటారు కనుక గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి. గిట్టల ప్రక్కన అప్సరసలు ఉంటారు. ఆ భాగాన్ని పూజిస్తే సఖ్యత సౌందర్యము లభిస్తాయి. అందువల్ల గోమాతను సకల దేవతా స్వరూపంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఇక గోమూత్రంలో 47 రకాల మూల పదార్థాలు ఉంటాయి. మన పురాణాల్లో చెప్పిన పంచవాక్యంలోని 64 సూత్రాలపైన జరిగిన పరిశోధనతో గోమూత్రం మరియు గోవు పేడతో 300 రకాల మానవుల ఆరోగ్యానికి సంబంధించిన ఔషధాలు కనుగొన్నారు. అలానే వ్యవసాయానికి సంబంధించిన 25 రకాల ఔషధాలు కూడా కనుగొన్నారు. గోదాన విశిష్టత చెప్ప శక్యము కానిది. సమస్త బ్రహ్మాండములు సమస్త దేవతలు ఎవరి యందు ఉన్నాయో గోవును దానమిస్తే సమస్త బ్రహ్మాండ సంపదలు దానమిచ్చినట్టే. సద్బ్రాహ్మణుడికి సాలంకృత గోదానం చేస్తే సమస్త పాపములు నశించునని వారి యుక్తి. మనిషి స్వస్థుడై చేసిన గోదానము ఉత్తమ ఫలితములను, మరణకాలమందు చేసిన గోదానము మధ్యమ ఫలితమును, మరణం అనంతరం పుత్రుడు తనకు మారుగా చేయు గోదానము అధమ ఫలితమును ఇచ్చునని గరుడ పురాణ వచనం. ఇక వీడియోలోకి వస్తే శుక్ర అమావాస్య రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది శాస్త్ర పండితులు చెప్తున్నారు.
శుక్ర అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. శుక్ర అమావాస్య రోజు గుడికి ఇచ్చిన ఆలుగడ్డను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈరోజు గోవుకు క్యారెట్ను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రువులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు బియ్యపిండిలో కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలతో గోవుకు ఆహారం పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అయిపోతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారం పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన విద్యా అభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు అరటిపండు ఆహారం పెట్టడం వలన ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వలన మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వలన తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. శుక్ర అమావాస్య రోజు గోవుకు నానబెట్టిన పెసరపప్పు, పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు కూడా సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం సురభి నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది.
అమావాస్య అంటేనే అది ఒక చాలా పవర్ఫుల్ డే అనే విషయం ఇప్పటికీ చాలామందికి కూడా తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈరోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజులలో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిలో ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవి పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధానంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలను నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని తోచిన విధానంగా పూజించి దానిమ్మ పండు నివేదన చేయండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్క రోజు ఇలా చేస్తే చాలు, ఈరోజే మీకున్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం కూడా తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇలాంటి అద్భుతమైన రోజున పూజా స్టోర్స్లో ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. ఏకాక్షి నారికేలం అంటే 100 రూపాయలు ఉంటుంది అంతే. ఈరోజు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఎలాగైనా సరే ఏకాక్షి నారికేలం కొని తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షల కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే ఏకాక్షి నారికేలం కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు 3 కళ్ళు కలిగి ఉంటాయి. 3 కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి.
ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువులని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేల పూజ స్టోర్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆర్థికంగా బాధలు పడేవారు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని భావించేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారి స్వరూపమైన ఏకాక్షి కొబ్బరికాయను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కొబ్బరికాయను పూజ గదిలో పెట్టి లేదా పూజ చేసుకున్న తర్వాత చిన్న బాక్సులో పెట్టి బీరువాలో అయినా సరే పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టాలి అనుకునేవారు ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయను తెచ్చుకొని చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి కొబ్బరికాయ పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి వదిలివేయండి చాలు. లేదా మాకు ఏకాక్షి కొబ్బరికాయ దొరకలేదు అనుకునేవారు ఈరోజు దీనికి బదులుగా చిన్న పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీ స్వరూపమే కదా. ఇలా కొన్న పసుపును చక్కగా పూజ గదిలో వాడుకోవచ్చు. ఇలా ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఏకాక్షి కొబ్బరికాయ లేదా పసుపు ప్యాకెట్, ఇది రెండింటిలో ఏదో ఒకటి కొని తెచ్చి ఇంటికి తెచ్చుకున్న శుభం జరుగుతుంది, శుభవార్తలు వింటారు, ధనలాభం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అమావాస్య రోజు ఆ గోవు కనిపిస్తే ఈ విధంగా పెట్టండి. అలాగే ఏకాక్షి కొబ్బరికాయలను తెచ్చుకోండి. లేకపోయిందంటే పసుపు.